కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఎత్తుకోండి.
లడ్డు కావాలి నాయనా.
రెడీ.
టీ తాగండి అండి.
ఏంటండి టీ లేకుండా మామూలు కాఫీ అవునండి.
అండి, కాఫీ అండి. బూస్ట్ అండి.
ఏ డార్లింగ్ ఇంత కాఫీ బూస్ట్ కాదండి ఇది.
బూస్ట్ అండి. ఇంకేందండి?
తీసుకొచ్చి టీ తీసుకొచ్చి కాఫీ అంటావు.
సరే, టానిక్ పోసేది.
టానిక్ ఇప్పుడు కాదండి, కొంచెం తర్వాత వేసుకున్నాం.
ఇప్పుడు టానిక్ తాగండి, బాగా నిద్ర వస్తుందండి.
నాకు నిద్ర రావాలంటే నువ్వు వస్తే
పక్కన ఇంకొక ఇంకొక అబ్బాయి వస్తాడండి.
అబ్బాయి కాదండి,
నువ్వు నిద్రపోతే కదా వచ్చేదానికి.
నా చిన్న డార్లింగ్ వస్తుంది.
అది లంజది. బస్ స్టాండ్ లో, ఆఫీస్ బస్ స్టాండ్ లో నువ్వు చూసుకో
నువ్వు చూపించింది కదా, పొరపాటు చేస్తున్నావు. ఏయ్, నీ చెల్లి అంటే అంత ఇది లేకుండా పోయింది నీకు.
బావా లడ్డు తిను.
ఎంత బాగుంది.
ఇసం పెట్టుంటారు. బూస్ట్ దాకా బూస్ట్.
లడ్డు తిను బావా. లడ్డు తిను, దా లడ్డు.
ఇద్దరితో ఏకి ఏకి వీక్నెస్ వచ్చింది బావా. బూస్ట్ తాగు బావా.
ఎంత బాగుందో.
హ్యాపీ బావా.